సమస్యల పరిష్కారం కోరుతూ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. ఈ మేరకు కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి గ్రీవెన్స్ లో అధికారులకు వినతి పత్రం సమర్పించారు. జీవో నెంబర్ 5ను తక్షణమే సవరించాలని ఈ సందర్భంగా సచివాలయ ఉద్యోగుల సంఘం ప్రతినిధులు అనురాధ, ధనలక్ష్మి డిమాండ్ చేశారు. పదోన్నతులు కల్పించిన అనంతరమే బదిలీలు చేయాలని చెప్పారు. వార్డు టు వార్డు బదిలీ ప్రక్రియను అమలు చేయాలని సూచించారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళనను కొనసాగిస్తామన్నారు.
నమస్కారం, నా పేరు ధనలక్ష్మి సామ్రాజ్యం, Guntur municipal corporation ward welfare and development సెక్రటరీగా పనిచేస్తున్నాము. మేము రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాము వెల్ఫేర్ అండ్ సెక్రటరీస్ అందరికీ కూడా. ఈరోజు మేము కలెక్టరేట్లో ఇక్కడ సమావేశం అవ్వడానికి కారణం ఏంటంటే, మాకు ట్రాన్స్ఫర్స్ అనేది జరుగుతున్నాయి. జీవో నెంబర్ 5ని ఇచ్చారు మాకు ట్రాన్స్ఫర్స్ విషయం అయ్యి. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, వాళ్ళని కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ విషయం కూడా మాకు ముందు క్లారిటీ ఇవ్వాలి ప్రభుత్వం అనేది. ఎటువంటి క్లారిటీ లేకుండా మాకు ట్రాన్స్ఫర్స్ను ఇష్టానుసారంగా చేయడంలో మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ట్రాన్స్ఫర్స్ మేము ఎటువంటి వ్యతిరేకము కాదు. ప్రభుత్వం ఇచ్చినటువంటి ట్రాన్స్ఫర్ని మేము సమర్థిస్తున్నాము. కాకపోతే ఆ ట్రాన్స్ఫర్
కూడా అన్ని ఉద్యోగ సంఘాలు, అదేవిధంగా సచివాలయ ఎంప్లాయీస్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల్లో కూడా వినతిపత్రాలు అందజేస్తా ఉన్నాము. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఈ రోజు బదిలీల్ని ఏదైతే ఈ రోజు సచివాలయ ఉద్యోగులకి బదిలీలు ఇస్తా ఉన్నారో, జీవో నెంబర్ 5ని తీసుకొచ్చారో వెంటనే జీవో నెంబర్ 5ని సవరించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకు అంటే జీవో నెంబర్ 5 ద్వారా ఈరోజు మున్సిపాలిటీ టు మున్సిపాలిటీ ట్రాన్స్ఫర్ చేస్తాము, సొంత మండలాల్లో మీకు ఉద్యోగ అవకాశాలు కల్పించమని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. దీన్ని సచివాలయ ఉద్యోగులందరి తరపున కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాము. ప్రధానమైనటువంటి కారణం ఈరోజు.